Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రస్తుతంలో నేను 2 సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రతి శనివారం ఇదే టైంకి ఇదే శుభవార్త టీవీ ఛానల్లో, అంటే రాత్రి 10 గంటలకు తప్పకుండా Samruddi Vakyam, ఇది బైబిల్ పఠన. ఒక్క మాటలో నుండే ఎన్నో సందేశాలు ఇస్తున్నాను. ఎందుకంటే ఆ దేవుని వాక్యము ప్రతి మాట కూడా అంత భావగర్భితమైందన్నమాట. అంతేకాకుండా 10 సంవత్సరాలు పేరుగాంచిన యూనివర్సిటీస్లో, సెమినరీస్లో నేను థియాలజీ చదివాను. కెనడాలో, అమెరికాలో, మళ్ళీ తిరిగి వచ్చాను. వాక్యాన్ని ఎలాగ వ్యాఖ్యానించాలో కరెక్ట్గా చేస్తున్నానండి.
ఒక వచనములో ప్రియులరా, దానిలో చారిత్రాత్మక అర్థం ఉంటుంది. అంటే ఎవరన్నారు, ఎవరితో అన్నారు, ఏమన్నారు, ఇది ఎక్సెజీసిస్ అన్నమాట. అందులో ఉన్న అసలైన అర్థము బయటికి లాగాలి అని అంటే థియాలజీలో కొన్ని ఎక్సెజెటికల్ ప్రిన్సిపల్స్ ఉంటాయి, సూత్రాలు ఉంటాయి. హిస్టారికల్ కాంటెక్స్ట్ అని, లిటరరీ కాంటెక్స్ట్ అని, రకరకాల సందర్భాలు ఉంటాయి, కాంటెక్స్ట్లు ఉంటాయి. అవన్నీ వాడి అందులో కరెక్ట్ అర్థాన్ని బయటికి లాగి మీకు నేను బోధిస్తాను. సో Samruddi Vakyam తప్పకుండా వినండి, నా కొరకు ప్రార్థన చేయండి. చివరిలో వచ్చే సమాచారానికి స్పందించి మీ వంతు సహాయాన్ని తప్పకుండా అందించండి. రేపు రాత్రి ఇదే శుభవార్త టీవీ ఛానల్లో రాత్రి 10 గంటలకు ఒక అమూల్యమైన సందేశాన్ని అందిస్తూ ఉన్నాను. యేసు ప్రభు బోధించిన గోధుమలు గురుగులు అన్న ఉపమానం. ఇది ఒక పట్టాన అర్థము కాదు. ఏదో ఒక తలంపు ఉంటుంది, గోధుమలు గురుగులు, అక్కడికి ఆగిపోయింది బండి అంతే. కానీ చాలా వివరముగా వాక్యానుసారముగా యేసు ప్రభు మనస్సులో ఉన్న సత్యాలు, నిగూఢమైన సత్యాలు బోధిస్తున్నారు. పరలోక రాజ్యము అంటే పరలోకం కాదు. పరలోక రాజ్యం అంటే ఈ భూలోకములోనే యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం. సింపుల్గా అర్థం చేసుకోవాలి అని అంటే, పరలోకములో గోధుమలు ఉంటాయా? పరలోకములో గురుగులు ఉంటాయా? పరలోకములో యజమాని ఉంటాడా? పరలోకములో సైతాను ఉంటాడా? అది అలా వాడారంతే. అది ఎందుకు అలాగా పరలోక రాజ్యం అని వాడబడిందో రేపు క్లారిటీ ఇస్తాను మీకు, తప్పకుండా వినండి. ఏంటండి, ఈనాడు క్రీస్తు సంఘమే దేవుని రాజ్యం. అందులో రక్షణ పొందిన గోధుమలు ఉన్నాయి, రక్షణ పొందని గురుగులు ఉన్నాయి. తేడా ఏంటి? రక్షణ పొందిన గోధుమలు దేవుని రాజ్యం కొరకు ప్రాణం పెడతారు. కానీ రక్షణ లేని గురుగులు దేవుని రాజ్యంలో ఉన్న వరలన్నీ మింగేస్తాయి, అన్నీ కాజేస్తాయి, అన్నీ దొంగిలిస్తాయి. ఎందుకు? రక్షణ లేదు కనుక. చివరిలో ఏమవుద్దండి? దేవదూతలతో యేసు ప్రభు వచ్చినప్పుడు వేరు చేస్తారు గోధుమలను గురుగులను. గోధుమలకు యేసు ప్రభు తన రహస్య రాకడలో ఎత్తుకొని వారికి మహిమ శరీరాలు ఇచ్చి పరలోకానికి తీసుకెళ్తారు. గురుగులను పోగు చేసి నరకములో కాల్చేస్తారు.
ఈనాడు క్రీస్తు సంఘములో ప్రతి ఒక్కరూ కూడా నేను గోధుమన గురుగున ఇక్కడే తెలుసుకోవాలి. ఒక్కసారి రహస్య రాకడ వచ్చిందంటే సెపరేషన్ అయిపోతుంది, దాని ముందే చూసుకోవాలన్నమాట. సో రేపు తప్పకుండా ఆ సందేశాన్ని వినండి, మీ స్పందన కూడా నాకు తెలియచేయండి. ప్రస్తుతములో ప్రియులరా, మనము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనాన్ని చాలా సుదీర్ఘముగా పఠన చేస్తున్నాం. ఎన్నో సందేశాలు వచ్చేస్తున్నాయి అందులోంచి. ఆ వచనాన్ని మీకు చదువుతాను, అందులో ఉన్న ఇంకా లోతైన సత్యాలు బోధిస్తాను. రాసుకోండి, రాసుకున్న సత్యాలు అనుసరించండి. ఎప్పుడైతే సత్యాన్ని మనం అనుసరిస్తామో ఆ సత్యములోనే ఉంది జీవం. అందుకే అన్నారు యేసు ప్రభు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. యేసు ప్రభు దేనికి మార్గము? పరలోకానికి కాదండి, సత్యానికి మార్గం. ఆ యేసు ప్రభు సత్యాన్ని తెలుసుకొని ఎవరైతే ఆ సత్యాన్ని అనుసరిస్తారో వారికి భూలోకములో జీవము, పరలోకములో నిత్య జీవం. యేసు ప్రభు బోధించిన సత్యాన్ని వదిలిపెట్టేసి మనమేం చేశాము? పరలోకానికి యేసు ప్రభువే మార్గం అని బ్రిడ్జ్ కట్టేసుకున్నాం. సత్యాన్ని నడి సముద్రంలో పడేసాం. ఏమంటున్నాం? యేసు ప్రభువే సత్యం అంటున్నాం కదా, ఏ సత్యమో చెప్పటంలా. ఆయన బోధించినవన్నీ సత్యాలు, ఆయన ఆజ్ఞలన్నీ సత్యాలు. ఆ సత్యాన్ని రక్షణ పొంది అనుసరించు వారికే పరలోకములో నిత్య జీవం. కానీ ఉత్తగానే యేసు ప్రభు నమ్ముకో పరలోకం వెళ్ళిపోవాలంటే అది యేసు ప్రభు బోధించిన సువార్త కానే కాదు. రేపు వినండి. 2వ తిమోతి 3వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను ప్రియులరా. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. పౌలు తిమోతితో అంటున్నాడు. తిమోతి ఒక యవనస్తుడు, అప్పుడప్పుడే సేవలోకి వచ్చాడు. పౌలు తిమోతికి మంచి ట్రైనింగ్ ఇస్తున్నాడు, సేవ ఎలా చేయాలి. అందులో ఒక అద్భుతమైన బోధ ఏంటంటే తిమోతికి చెప్తుంది, తిమోతి నువ్వు నన్ను అనుసరించు. ఎవరైనా అనగలుగుతారా అండి? యేసు ప్రభు అంటే ఆయన పర్ఫెక్ట్ కనుక నన్ను వెంబడించండి అన్నారు. కానీ మానవులు ఎన్నో బలహీనతలు కలిగిన వారు అనగలుగుతారా? అనలేమండి. కానీ పౌలు అంటున్నాడు, తిమోతి నీవు నన్ను అనుసరించు. ఏమనుసరించు? నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును. ఇంకా రెండు ఉన్నాయి, ప్రేమ, ఓర్పు. తర్వాత చూద్దాం. ఇంతవరకు ఆ మొదటి కొన్ని విషయాల్లో తిమోతి పౌలును ఎలా వెంబడించాలో చూసాం. గత రెండు సందేశాలు ఆ మాట మనం పట్టుకున్నాం ప్రియులరా, దీర్ఘశాంతం. గ్రీక్లో మ్యాక్రోథియోమాయ్ అన్న మాట వాడారు. దీర్ఘమైన శాంతము లేకపోతే దీర్ఘమైన సహనం. బా, ఇది ఎంత గొప్ప మాట అండి దీర్ఘశాంతం అన్నది. రక్షణ జీవితంలో అప్పుడప్పుడు ఏమవుతుంది ప్రియులరా, చాలా మట్టుకు చాలా కుటుంబాల్లో అవుతుంది, బాంధవ్యాల్లో, వివాహాల్లో, సంఘ పరిచర్యలో ఏమవుతుందండి, దీర్ఘశాంతము బదులు అసహనం, ఓర్పు లేని పరిస్థితి. ఎక్కడైతే అసహనము చోటు చేసుకుంటుందో అక్కడ ప్రియులరా రకరకాల సమస్యలకు దారితీస్తుంది. ఓర్పు లేకుండానే, సహనము లేకుండానే నోరు బారేసుకుంటాం, సహనము లేకుండానే భయంకరమైన తీర్మానాలు చేసుకుంటాం, సహనాన్ని ఎప్పుడైతే కోల్పోతామో చేయి చేసుకుంటాం. మరి కొంతమంది భయంకరమైన మాటలు కూడా మాట్లాడతారు. అసహనం ఎప్పుడూ కూడా సమస్యలు, కష్టాలు, ఇబ్బందులకే దారితీయం. కానీ దీర్ఘశాంతం అన్నది ఎంత అద్భుతమైన మాట అండి. అది ఎవరిలో అయితే ఉంటుందో ప్రియులరా, ఆ దీర్ఘశాంతమే ఆ వ్యక్తిని దీవిస్తుంది, ఆ వివాహాన్ని దీవిస్తుంది, ఆ బాంధవ్యాలు దీవిస్తుంది, ఆ సంఘాలు దీవిస్తుంది, ఆ పరిచర్యను కూడా ఆశీర్వదిస్తుంది. మీరు నేను ఎక్కువగా ఏం ప్రార్థన చేయాలండి? ప్రభువా, నాకు సహనాన్ని నేర్పించు, నాకు దీర్ఘశాంతము దయచేయి. ఇక్కడ ఒక మాట చెప్తున్నాను వినండి. ఈ దీర్ఘశాంతము అన్నది అప్పటికప్పుడు తగిలించుకునే ఒక లక్షణం కాదు. వినండి ప్రియులరా, మన హృదయాలే దీర్ఘశాంతంగా మారిపోవాలి. ఆ హృదయాన్ని ఎవడు నొక్కినా, ఆ హృదయాన్ని ఎవడు బాధ పెట్టినా, ఎవడు కదిలించినా, అది ఇదివరకే దీర్ఘశాంతములోనికే మారిపోయిన హృదయము గనుక అందులోంచి దీర్ఘశాంతం వస్తుంది, అసహనము రావడానికి వీల్లేదు. ఎంత బ్యూటిఫుల్ అది. ఆ హృదయమే దీర్ఘశాంతమైపోవాలి. కానీ పౌలు చాలా అద్భుతంగా బోధించి అంటాడండి, ప్రేమ దీర్ఘకాలము సహించును. దీర్ఘకాలపు సహనం ఎలాగొస్తుందండి? ప్రేమ ద్వారానే రావాలి. అగాపే ప్రేమ ద్వారానే రావాలి. యేసు ప్రభువు లాంటి ప్రేమ ద్వారానే రావాలి.
మరి యేసు ప్రభు 3.5 సంవత్సరాలండి, ఎంత సహనము, ఎంత ఓర్పు. దేవుని కుమారునిగా నోరిప్పితే అగ్ని కురిపించేయచ్చు. ఆ శిష్యులు కూడా అడ్వైజ్ ఇచ్చారు, ప్రభు వీళ్ళందరూ విసిగిస్తున్నారు, వీళ్ళని కాల్చి చంపేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకి సహనం లేదు కనుక. కానీ యేసు ప్రభు అన్నారు, నో. ఎంత సహనం. శిష్యులు విసిగించారు, ఎంత సహనం. నమ్మక ద్రోహం చేశాడు యూదా ఇస్కరియోతు, ఎంత సహనం. చివరికి గెత్సెమనే తోటలో ముద్దు పెట్టి అమ్ముకున్నప్పుడు యేసు ప్రభు యూదా ఇస్కరియోతును ఎలా సంబోధించారండి? చెలికాడా, స్నేహితుడా. ఆయన హృదయమే దీర్ఘశాంతము గనుక ఆ హృదయములో నుండి యూదా ఇస్కరియోతు పట్ల ఒక ప్రతీకారము కానీ, ఒక నొప్పించే మాట కానీ, శిక్షించే మాట కానీ వచ్చిందా? రాలేదండి. ఎందుకు? యేసు ప్రభు హృదయమే దీర్ఘశాంతము కనుక. The very fabric, the very orientation of Jesus Christ, his heart was patience. ఇది ప్రియులారా, మనందరికీ దీర్ఘశాంతం కావాలి, సహనం కావాలి. సహనం ఉంటే పరలోకం దిగొస్తుందండి, అసహనం ఉంటే నరకం విరుసుకుపడుతుందండి. No doubt about it. ఏం ప్రార్థన చేద్దాం? మీలోను నాలో ఉన్న పరిశుద్ధాత్మకు ప్రార్థన చేద్దాం. ఏమని? పరిశుద్ధాత్మ, యేసు ప్రభు ప్రేమలోనికి నా హృదయాన్ని నీవు మార్చు. నా హృదయమే యేసు ప్రభు ప్రేమ అయిపోవాలి. ఎప్పుడైతే మన హృదయాలే యేసు ప్రభు ప్రేమ అయిపోతాయో ఆ ప్రేమ ద్వారా దీర్ఘశాంతం వచ్చేస్తుంది, ఆ ప్రేమ ద్వారా దయ వచ్చేస్తుంది. ఇంకా అక్కడ మొదటి కొరింథీ 13వ అధ్యాయం చూస్తే ప్రేమలో అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి, అన్నీ వచ్చేస్తాయి. హృదయమే అగాపే ప్రేమ అయిపోతే యేసు ప్రభు హృదయమే వచ్చేస్తుందండి. నిజమే కదా? మరి ప్రియులరా, ఇక్కడ ఒక మాట మీరు వినాలి. అయ్యా, మరి కొంతమంది ఇబ్బంది పెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు, నొప్పించే మాటలు చెప్పినప్పుడు మరి తిరగబడకుండా ఎలాగుంటాం? మాటకు మాట ఇవ్వకుండా ఎలాగుంటాం? ఇందాక నేను చెప్పాను కదా ప్రియులరా, దీర్ఘశాంతం. ఆ దీర్ఘశాంతము గల హృదయానికి ఉన్న ఒక శక్తి ఏంటంటే తెలుసా ప్రియులరా? ఎవరు ఎంత విసికించినా, ఎంత నొప్పించినా, ఎంత బాధ పెట్టినా తిరిగి ప్రతీకారము చేయకుండా దీర్ఘశాంతము వహించి ఆ దీర్ఘశాంతము ద్వారానే సమస్యలను పరిష్కారము చేసుకునే శక్తి కూడా సహనానికి ఉంటుంది. యేసు ప్రభు అలాగే చేశారు. ఎక్కువ మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ, దేవుని ప్రేమను మా హృదయాల్లోని కుమ్మరించువాడు నీవే. రోమా 5:5 మీరు చూడండి.
ఆ ప్రేమను ఇంకా ఇంకా కుమ్మరించి మా ఇంట్లో ఉన్న వారందరినీ కూడా క్రీస్తు ప్రేమలోనికి మార్చేసేయి. మా హృదయాలు, మా మనసులు, మా జీవితాలు యేసు ప్రభు అగాపే ప్రేమ అయిపోవాలి. అగాపే ప్రేమ అయిపోయినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, లక్షణాలు వచ్చేస్తాయి, మంచి లక్షణాలు. అందులో ఒకటి దీర్ఘశాంతం. గతించిన సందేశములో దీర్ఘశాంతము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు కొన్ని మీకు ఇచ్చాను. ఇంకా కొన్ని మిగులున్నాయి, అవి నేను ఇచ్చేస్తాను ఈ సందేశంలో. ఆ తర్వాత ఇంకా మిగతా 2వ తిమోతి 3వ అధ్యాయంలో ముందుకెళ్ళిపోదాం. రాసుకోండి. దీర్ఘశాంతము ద్వారా ప్రియులరా ఒక వ్యక్తి శక్తిమంతుడవుతాడట. సామెతలు 16:32, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొను వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు. ఈ వచనాన్ని బట్టి చూస్తే ఎవరండి శక్తిమంతులు? శక్తి ఉన్నవారా? ఆయుధాలు ఉన్నవారా? పలుకుబడి ఉన్నవారా? ప్రభావాన్ని చూపించేవారా? నో. దీర్ఘశాంతము గలవారే శక్తిమంతులు. దీర్ఘశాంతము ఉన్నవారే వారి మనసును అదుపులో పెట్టుకుంటారు. ఇది వచ్చిందండి ప్రాబ్లం. దీర్ఘశాంతము లేదు గనక మనసు అదుపులో లేదు. అది నోరు బారేసుకుంటున్నది, తిట్టేస్తున్నది, గసిరేసుకుంటున్నది, కోపగించుకుంటున్నది, తప్పుడు తీర్మానాలు చేస్తున్నది. ఏమైపోయిందండి? ఇహలోక సంబంధమైన ఎంత శక్తి ఉన్నా ఒక వ్యక్తిని నిజంగా కాపాడేది, ఒక వ్యక్తిని నిజంగా సంరక్షించేది దీర్ఘశాంతం. ఎందుకంటే ఎప్పుడైతే దీర్ఘశాంతం వచ్చేస్తుందో ఆ మనిషి తన మనసును అదుపులో పెట్టుకుంటాడు. వినండి, ఎప్పుడైతే మనసు అదుపులోనికి వచ్చేస్తుందో ఆ వ్యక్తి జీవితం కూడా అదుపులోకి వచ్చేస్తుంది. చాలా శక్తిమంతుడైపోతాడు. అంతేకాదు, ఎక్కడైతే దీర్ఘశాంతం ఉంటుందో ప్రియులరా, ఆ వ్యక్తి తన మనసును అదుపులో పెట్టుకుంటాడు గనుక ఒక సమస్య కానీ ఒక పరిస్థితి కానీ జటిలము కాకుండా, మరింత సమస్యగా తయారు కాకుండా, ఒక మహా అగ్ని పర్వతముగా తయారు కాకుండా ఆ దీర్ఘశాంతం, ఆ మనసును అదుపులో పెట్టుకోవడం వల్ల, వినండి ప్రియులరా, ఎంత భయంకరమైన పరిస్థితున్నా దాన్ని అంతటినీ కూడా ఒక అదుపులోకి తీసుకొస్తుంది. నైస్.
అందరూ దీర్ఘశాంతాన్ని కోల్పోయారు అనుకోండి, తన్నుకొని చస్తారంతే. ఈ లోకంలో ఇదే అవుతుంది. ఇప్పుడు ఎంతోమంది చచ్చిపోతున్నారు, పొడిసేసుకొని చంపేసుకుంటున్నారు. ఎందుకు? సహనం పోతుంది, రూట్ కాజ్. అందుకే యాకోబు అంటాడు, సహనము అన్నది మిమ్మల్ని పరిపూర్ణములుగా చెయ్యను. ప్రార్థన చేద్దామా ప్రియులారా? ఎప్పుడైతే మనకు సహనం ఉంటుందో మనం స్ట్రాంగ్గా ఉంటాం, మన లైఫ్ అదుపులో ఉంటుంది, పరిస్థితి అదుపులో ఉంటుంది. అంతేకాకుండా వినండి, ఎప్పుడైతే దీర్ఘశాంతం ఉంటుందో మంచి ఆలోచన శక్తి కూడా వస్తుంది. ఆవేశములో ఆలోచన తనేస్తుంది, సైతాను టేక్ ఓవర్ చేస్తాడు. కానీ దీర్ఘశాంతములో వినండి, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. ఆ సహనములో ఆ మనసు అదుపులో పెట్టుకున్నప్పుడు చక్కగా ప్రేరేపిస్తాడు, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా పరిష్కారము చేయాలి, ఎలా రాజీ పడాలి, ఎలా ఐక్యపడాలి, ఎలా క్షమించాలి, ఎలా క్షమాపణ కోరుకోవాలి, అన్నీ చెప్పేస్తాడండి. దీర్ఘశాంతము ఈ వచనాన్ని బట్టి పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలిగిన వాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మదేవ, ప్రేమలోనికి మార్చి నాకు దీర్ఘశాంతమును అనుగ్రహించుము. ఇంకొక ఆశీర్వాదం వినండి ప్రియులారా. దీర్ఘశాంతము ఒక వ్యక్తిని ఘనతకెక్కించును. సామెతలు 19:11 వచనం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. సుబుద్ధి ఉంటే దీర్ఘశాంతం వస్తుంది. కానీ ఆ దీర్ఘశాంతము ద్వారా పరిస్థితిని అదుపులో పెట్టుకొని, ఎదుటివాడు తప్పు చేస్తే క్షమించి, మనం తప్పు చేస్తే క్షమాపణ కోరుకొని, అంతా కూడా ప్రశాంతంగా ఎప్పుడైతే చేసుకుంటామో, ఇల్లంతా కూడా ఒక చక్కని ప్రశాంత వాతావరణానికి వచ్చేస్తుందో, ఏమవుద్దండి? దేవుడు ఆ కుటుంబాన్ని దినదినము ఘనపరుస్తాడు, ఘనతకెక్కిస్తాడు, ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఎంత గొప్ప సత్యం అండి. దీర్ఘశాంతము ఆశీర్వాదాలు విడుదల చేయును. దీర్ఘశాంతము ఒక వ్యక్తిని ఘనతలో పెంచును, హెచ్చించును. ఆపోజిట్ కొట్టండి.
నా జీవితంలో చాలామందిని నేను చూశాను. ఎక్కడైతే అసహనం ఉంటుందో, ఒక ఆఫీసే ఉందనుకోండి, ఒక స్కూలే ఉందనుకోండి, ఒక కాలేజే ఉందనుకోండి, అక్కడ బుద్ధి లేకుండా మాట్లాడామనుకోండి, సహనాన్ని కోల్పోయి ప్రవర్తించామనుకోండి, ఏమవుద్దండి? తన్ని తరిమేస్తారు బయటికి, ఉద్యోగమే పోద్ది. ఎంతోమంది సహనాన్ని కోల్పోయి ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వారు ఎంతమంది లేరండి? సహనాన్ని కోల్పోయి ఒక వివాహాన్ని తగలబెట్టుకున్న వాళ్ళు ఎంతమంది లేరండి? సహనాన్ని కోల్పోయి రావలసిన ఆశీర్వాదాలు పోగొట్టుకున్న వారు ఎంతమంది లేరండి? ఎంత అద్భుతమైన బోధండి బైబిల్లో. సహనం, దీర్ఘశాంతం. ఎక్కడ దీర్ఘశాంతం ఉంటుందో ఆ వ్యక్తి నెమ్మదిగా ఎదగడం మొదలు పెడతాడు. అన్ని రంగాల్లో ఘనతకెక్కుతాడు. ఏంట్లో దీర్ఘశాంతం ఉంటుందో ఆ ఇల్లు ఘనతకెక్కును. ఏ సంఘములో దీర్ఘశాంతం ఉంటుందో ఆ సంఘము ఘనతకెక్కును. ఇంకా ఆశీర్వాదాలు ధారాళంగా వచ్చేస్తాయండి అన్ని రంగాల్లో, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. దీర్ఘశాంతము ఒక వ్యక్తిని ఘనతకెక్కించును. దీర్ఘశాంతం ఇచ్చే మరొక ఆశీర్వాదం రాసుకోండి ప్రియులారా. దీర్ఘశాంతం అంట ఒక వ్యక్తిని జ్ఞానవంతునిగా చెయ్యును. సామెతలు 14:29. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. ముంగోపి ఊరినే నోరు బారేసుకునేవాడు, ఊరికనే కోపగించుకునేవాడు, సహనము లేనివాడు, వాడికి వచ్చేది మూఢత్వమే. దాని ద్వారా అన్ని సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు. కానీ ఎక్కడ దీర్ఘశాంతం ఉంటుందో ఆ వ్యక్తి జ్ఞానము కలిగిన వాడు. ఎంత గొప్ప మాట అండి. నిజముగా జ్ఞానము కలిగిన వారు ఎవరండి లోకములో? దీర్ఘశాంతము కలిగిన వారు. వారికి బాగా తెలుసు, వారికి బాగా జ్ఞానం ఉన్నది. ఎక్కడ అసహనం ఉంటుందో అది అజ్ఞానము, అది మొత్తము బీభత్సం చేసి పడేస్తుంది. కానీ ఎక్కడ దీర్ఘశాంతం ఉంటుందో ఆ వ్యక్తికి బాగా తెలుసు, మహాజ్ఞానం. ఆ దీర్ఘశాంతమే ఒక వివాహాన్నైనా, ఒక కుటుంబాన్నైనా, ఒక సేవనైనా, సేవకునైనా, విశ్వాసినైనా నిలబెడుతుంది. ఆ దీర్ఘశాంతమే ఆ వ్యక్తికి జ్ఞానం. అట్టి జ్ఞానము ద్వారానే వారు బహుగా వర్ధిల్లుతారు.
ఇంకా ఎంతన్నా చెప్పొచ్చు ప్రియులారా, కానీ సమయం అయిపోయింది. ఈ వాక్యము మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఈ వారం ప్రశ్నలు వినండి ప్రియులారా. మొదటి ప్రశ్న, దీర్ఘశాంతము హృదయానికి తగిలించుకునేది కాదు డాష్. రెండో ప్రశ్న, దీర్ఘశాంతం పొందాలంటే మనం ఏం చేయాలి? మూడో ప్రశ్న, క్రీస్తు ప్రేమను మన హృదయాల్లోనికి కుమ్మరించువారు ఎవరు? నాలుగో ప్రశ్న, సామెతలు 16:32 ప్రకారము దీర్ఘశాంతము ద్వారా వచ్చు ఆశీర్వాదము ఏమిటి? ఐదో ప్రశ్న, సామెతలు 14:29 ప్రకారం దీర్ఘశాంతము ఒక వ్యక్తిని ఎలా తయారు చేయును? ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, రక్షణ జీవితంలో దీర్ఘశాంతమును గురించి మాకు బోధించి దాని ద్వారా నీవు మాకు విడుదల చేసే ఆశీర్వాదాలు తెలియచేసినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. మాలో ఉన్న పరిశుద్ధాత్మదేవ, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మరి నీవే క్రీస్తు ప్రేమను మా హృదయాల్లోనికి కుమ్మరించి ఆ ప్రేమ ద్వారా మా హృదయాలనే దీర్ఘశాంతముగా మార్చి ఆ దీర్ఘశాంతము ద్వారా మమ్మలను శక్తివంతులుగా చేయమని, బహుగా లోకములో ఘనతనిచ్చి హెచ్చించమని, ఆ దీర్ఘశాంతము ద్వారా మమ్మలను జ్ఞానవంతులుగా తయారు చేయమని, విన్న వాక్యాన్ని నీ బిడ్డల జీవితములో నా జీవితములో నూతనలుగా ఫలింప చేయమని ప్రార్థన చేస్తూ, వాక్యం విన్నవారినైనా హృదయాల్లో ప్రార్థనలు ఉంటున్నాయి, ప్రార్థనలు ఆలకించి దీవించని, కుటుంబాల్లో సమస్యలు, బంధకాలు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, ప్రతి కుటుంబానికి నెమ్మది దయచేయండి, ప్రతి ఒక్కరిని సంరక్షించి కాపాడి దీర్ఘాయుష్నిచ్చి దీవించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను 5 భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil. లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా 30 కార్యక్రమాలు ఈ 5 భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవము గల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి.
మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941.